పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించినటువంటి OG చిత్రం ఈ నెల ఇరవై ఐదవ తేదీ విడుదల కానున్న సందర్భంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా సినిమా థియేటర్ల వద్ద సందడి వాతావరణం నెలకొంది. ముఖ్యంగా చెప్పాలంటే దసరా ఇరవై రెండవ తేదీ ప్రారంభం కానుండడంతో ముందస్తుగానే దాదాపు పది రోజుల ముందు నుంచే దసరా వేడుకలు ప్రారంభమయ్యాయన్న విధంగా ఇక్కడ కోలాహలం నెలకొంది. ముఖ్యంగా చెప్పాలంటే అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని శ్రీ లక్ష్మీనారాయణ థియేటర్ వద్ద ఆ జనసేన నాయకులు కావచ్చు, అభిమానులు కావచ్చు, పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, మెగా ఫ్యామిలీ అభిమానులు కావచ్చు, పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడమే కాకుండా తగు జాగ్రత్తలు సైతం తీసుకుంటూ ఏర్పాట్లను చేస్తున్నారు. ప్రస్తుతం మన వద్ద అభిమానులు ఉన్నారు, వారి మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. రేపు ఇరవై ఐదో తారీఖున మన జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి OG చిత్రం విడుదల కానుంది. ఈ చిత్రానికి ఇంతకుముందు ఏ చిత్రానికి లేనంత హైపు ఒకటి క్రియేట్ కావడంతో మన జనసేన అభి నాయకులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, పది రోజుల ముందే తాడిపత్రిలో ఎస్ఎల్ఎన్ థియేటర్ దగ్గర సంబరాలు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క అభిమాని, జన సైనికుడు అందరూ కూడా కలిసి ఒక మొన్న జరిగినటువంటి జన్మదిన శుభాకాంక్షల కార్యక్రమాన్ని ఏ రకంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నారో ఈ సినిమా విడుదలను కూడా అంతకంటే ఎక్కువగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క అభిమాని, జన సైనికులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని లేదా ఈ యొక్క సంబరాలను జరు జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ తాడిపత్రి పట్టణంలో పుట్లు రోడ్లో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనారాయణ థియేటర్ నందు మన OG చిత్రాన్ని విడుదల చేస్తు చేస్తున్నారు. ఈ చిత్రం దిగ్విజయం సాధిస్తుందని ఆశిస్తున్నాము. అందుకు అనుగుణంగానే మేము అభిమానులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ ఫ్లెక్సీల ఏర్పాట్లు కావచ్చు, టాప్ బాణ సంచారాలు ఏర్పాటు చేయడం కావచ్చు, కటౌట్లు ఏర్పాటు చేయడం కావచ్చు, ఈ విషయంలో ఎక్కడ రాజీ పడకుండా మనల్ని ఎవర్రా ఆపేది అనేటటువంటి పవన్ కళ్యాణ్ నినాదాన్ని తీసుకొని ముందుకెళ్తున్నారు. భవిష్యత్తులో కూడా మరించి మా పవన్ కళ్యాణ్ చిత్రానికి పూర్తిగా మద్దతు ఇస్తూ ఘన విజయం చేకూర్చే విధంగా చేకూరుస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. మా తాడిపత్రి నియోజకవర్గం పది రోజుల ముందర నుంచే OG సినిమాకి ఫ్లెక్సీలు కానీ అలాగే కటౌట్స్ కానీ పది రోజుల ముందర నుంచే పండగ వాతావరణాన్ని తీసుకొని వచ్చింది. అలాగే ఎస్ఎల్ఎన్ తాడిపత్రిలోని ఎస్ఎల్ఎన్ థియేటర్లో దాదాపుగా ఖుషి సినిమా రికార్డులు బద్దలు కొట్టింది. అలాగే దాని తర్వాత రెండో సినిమా ఇదే థియేటర్లో గబ్బర్ సింగ్ కూడా బాక్స్ ఆఫీస్ని బల కొల్లగొట్టింది. ఇంకో సినిమా వచ్చేసి ఇప్పుడు OG సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన రిలీజ్ కాబోతుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని విడుదల చేస్తున్నారు. మేము దాదాపుగా పది రోజుల ముందర నుంచే కటౌట్స్ కానీ బ్యానర్లు కానీ ఫ్రేమ్స్ తెచ్చుకొని రెండు వారాల ముందర నుంచే పండగ వాతావరణాన్ని మేము కొలవెడుతున్నాం. థియేటర్ని ఒక ముస్తాబ్ చేస్తున్నాము. ఎప్పుడు లేని ఎప్పుడు లేనంత సినిమా మీద క్రేజ్ ఉండడంతో ప్రతి ఒక్కరూ రెండు వారాల ముందర నుంచే సినిమా మీద వచ్చి ఈడే సినిమాకి బాగా ఫ్రేమ్స్ కానీ బ్యానర్లు కానీ కడుతున్నారు. అలాగే టి సినిమా థియేటర్ యాజమాన్యం కూడా సినిమాల్లో సౌండ్ సిస్టమ్స్ కూడా కొత్తగా ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేకంగా OG సినిమాకి ప్రత్యేకంగా తయారు చేపిస్తున్నారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు. అలాగే మన తాడపత్రిలో ఈ సినిమాని విజయవంతంగా తెలియజేయాలని కోరుకుంటూ.
అండి, మాది తాడిపత్రి. ముప్పై సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్గా ఉన్నాము. తాడిపత్రిలో మాకంటే ఎంతోమంది సీనియర్లు మెగా ఫ్యాన్స్ అభిమానులు ఉన్నారు. నేను వాళ్ళ అడుగుజాడల్లోనే ముందుకు వచ్చాను. ఈరోజు అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి పవన్ కళ్యాణ్ బద్రి వరకు మంచి హిట్లతో వచ్చినాడు. తాడిపత్రిలో ఎస్ఎల్ఎన్ టాకీస్లో ఖుషి సినిమా రెండు వేల ఒకటి నుంచి తర్వాత అంత స్థాయి హిట్ గబ్బర్ సింగ్ ఇదే థియేటర్లో మంచి విజయం సాధించింది. ఇప్పుడు థర్డ్ హ్యాట్రిక్ కొట్టడానికి ఓజీగా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన ఘన విజయం సాధడానికి వస్తుంది. బాక్స్ ఆఫీస్ రికార్డులు బద్దలు కొడుతుంది. పవన్ కళ్యాణ్కి ఒక పదేళ్ళు స్థిరంగా ఉండిపోయే రికార్డు వస్తుందని మేము ఆశిస్తున్నాము, రావాలని కోరుకుంటున్నాము. జై పవన్ కళ్యాణ్.